ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు నవంబరు పదో తారీఖు సోమవారం. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి పరిశీలన చేసినట్లయితే Wipro, doctor Reddy's labs A D Rs నెగిటివ్లో trade అవగా H D F C bank, I C I C I bank, Infosys A D Rs బులిష్గా close అయ్యాయి. మొత్తం మీద కొద్దిగా బ్యాంక్స్లో అండ్ ఆఫ్ కోర్స్ ఏంటంటే ఇన్ఫోసిస్ IT నుంచి కూడా టూ పర్సెంట్ దాకా బులిష్గా క్లోజ్ అయింది. మిక్స్డ్ సంకేతాలు అనేది ఏడిఆర్స్ నుంచి కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఇండియాకి సంబంధించిన ప్రైమరీ సెక్టర్స్ ఏ విధంగా పర్ఫామ్ చేసినాయి అనేది పరిశీలన చేసినట్టయితే నిఫ్టీ ఇన్ఫ్రాస్ట్రక్చర్, IT అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అవగా metal, bank, financial services, auto సెక్టార్లో కొద్దిగా బౌన్స్ అనేది కనిపించింది. బట్ స్టిల్ క్లోజ్ అయిన విధానంలో ఫిఫ్టీ పర్సెంట్ పైన ఇండియన్ ఇండిసెస్ నెగిటివ్గా క్లోజ్ అయ్యాయి. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయి అనేది పరిశీలన చేసినట్టయితే గ్లోబల్గా మార్కెట్స్ ఎలా పర్ఫామ్ చేసినాయి అనేది పరిశీలన చేసినట్టయితే సౌత్ కొరియా టాప్ లూజర్గా ఉంది. హాంకాంగ్, ఫ్రాన్స్ నెగిటివ్గా క్లోజ్ అవగా ఇక చైనా ఏ ఫిఫ్టీ ఫ్యూచర్స్ కానీ U S markets, Asia market, Japan, London, Russia, Europe, German అనేది పాజిటివ్గా అయితే ట్రేడ్ అవుతున్నాయి. అగైన్ గ్లోబల్గా కొద్దిగా మిక్స్డ్ సంకేతాలు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా యుఎస్ మార్కెట్స్లో కొద్దిగా రికవరీ అనేది కనిపిస్తుంది. యుఎస్కి సంబంధించిన టాప్ థర్టీ కంపెనీస్ మొన్నటి రోజున ఏ విధంగా పర్ఫామ్ చేసినాయి అనేది పరిశీలన చేసినట్టయితే ఐబిఎం, నైకే, క్యాటర్పిల్లర్ అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అవగా టాప్ గెయినర్స్లో ఇంటెల్, కోకోకోలా, ఎమ్గెన్, చెవ్రాన్, ట్రావెలర్స్ అనేది కనిపిస్తూ ఉంది. మొత్తం మీద క్లోజ్ అయిన విధానంలో కొద్దిగా బుల్లిష్ సెంటిమెంటు లేదా రికవరీ అనేది జరిగిందని చెప్పేసి తెలుస్తుంది. గ్లోబల్గా ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున ఎటువంటి మేజర్ ఈవెంట్స్ అయితే లేవు. ఈరోజు కూడా ఎటువంటి మేజర్ ఈవెంట్స్ అనేది కనిపించట్లేదు. ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున ఎటువంటి మేజర్ ఈవెంట్స్ అయితే లేవు. ఈరోజు కూడా ఎటువంటి మేజర్ ఈవెంట్స్ అనేది కనిపించట్లేదు. ఇక యుఎస్ మార్కెట్స్లో కొద్దిగా రికవరీ అనేది కనిపించింది. ఎందుకంటే గవర్నమెంట్ షట్‌డౌన్ ఏదైతే ఉందో అది ఎండ్ అయిపోతుందని చెప్పేసి ప్రస్తుతానికి దాని పాజిటివ్గా అయితే మార్కెట్ కన్సిడర్ చేసుకున్నాయి. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఏవైతే కంపెనీలు ఉన్నాయో వాటిల్లో కొన్ని కంపెనీలు రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేస్తూ ఉన్నాయి. Bajaj finance, Hudco, Idea, K P I T tech, O N G C, solar industries అనేది ఒకవేళ మార్కెట్ అవర్స్లో కనుక రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేస్తే ఈ యొక్క పర్టికులర్ కంపెనీల్లో వోలటాలిటీ స్ట్రాంగ్ ఉండే అవకాశం ఉంది. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఏ ఒక్క కంపెనీ కూడా మార్కెట్ వైడ్ పొజిషన్ లిమిట్ అనేది క్రాస్ అవ్వలేదు. Probably SAIL, Sammaan capital, Bandhan bank అనేది బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళడానికి ప్రాబిలిటీ అయితే కనిపిస్తూ ఉంది. నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది పరిశీలన చేసినట్టయితే Shriram finance, Adani enterprises, Bajaj finance, Britannia, Tata steel, Bajaj Finserv అనేది టాప్ గెయినర్స్గా క్లోజ్ అవగా Bharti Airtel, Tata consumers, tech Mahindra, Reliance, H C L tech అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అయ్యాయి. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో individual stocks L T F, KFin Tech, L I C I, Shriram finance, national aluminium వీటిలో సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు డేటా చూపిస్తూ ఉంది. Angel One, C D S L, Sona Comstar, B H E L, H D F C A M C వీటిల్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో individual stocks L T F, KFintech, L I C I, Shriram Finance, National Aluminium అనేది వీటిల్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు డేటా చూపిస్తుంది. అంటే ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ కూడా ఇంక్రీజ్ అవుతూ ఉంది. సో ప్రాబబ్లీ ఒక బుల్లిష్ మూమెంటం ఉంటుందని చెప్పేసి పార్టిసిపెంట్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. Angel One, C D S L, Sona Comstar, B H E L, H D F C A M C వీటిల్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ అనేది జరుగుతున్నట్టు డేటా చూపిస్తుంది. అంటే ఎవరైతే షార్ట్ చేసి ఉంచారో వాళ్ళు రికవర్ చేస్తున్నారు. ఇక Amber, Bharti Airtel, A B B, Divi's Labs, Cyient వీటిల్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు డేటా చూపిస్తుంది. అంటే ప్రైస్ డ్రాప్ అవుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది సిగ్నిఫికెంట్గా ఇంక్రీజ్ అవుతుంది. ప్రాబ్లీ వీటిలో కొద్దిగా సెల్లింగ్ ప్రెషర్ ఉంటుందని చెప్పేసి పార్టిసిపెంట్స్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. ఇక ఎటువంటి స్టాక్లో కూడా సిగ్నిఫికెంట్గా లాంగ్ అన్వైండింగ్ అనేది జరగట్లేదు. ఫ్యూచర్స్లో బిల్డప్ ఎలా ఉందనేది మనం పరిశీలన చేసినట్టయితే based on the price and open interest interpretation ప్రకారం long side fifty two percent, short side thirty four percent అనేది కనిపిస్తుంది. మొత్తం మీద కొద్దిగా మార్కెట్లో సపోర్ట్ అనేది ఉంది కాబట్టి బుల్లిష్ సైడ్ పొజిషన్స్ అనేది క్రియేట్ చేసినట్టు డేటా అనేది చూపిస్తుంది. నిఫ్టీ ఫ్యూచర్ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ వస్తూ ఉన్నాం. మొన్నటి రోజున కొద్దిగా గ్రీన్లో at the same time doji లాగా ఫార్మేషన్ అయితే జరిగింది. So based on the price and open interest interpretation ప్రకారం స్టిల్ ఏంటంటే షార్ట్ బిల్డప్ అనేది చూపిస్తూ ఉంది. అంటే కొద్దిగా కిందకి వెళుతుందని చెప్పేసి పార్టిసిపెంట్స్ ఎక్స్పెక్ట్ అయితే చేస్తున్నారని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఈరోజు ఎటువంటి ఇండెక్స్లో కూడా ఎక్స్పైరీ అయితే లేదు. పార్టిసిపెంట్ వాయిస్ డేటా అనేది పరిశీలన చేసినట్టయితే ఎఫ్ఐఎస్ ఇండెక్స్ ఫ్యూచర్స్ ద్వారా బేరిష్గా ఉన్నారు, ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా బేరిష్గా ఉన్నారు. స్టాక్స్లో మాత్రం సిగ్నిఫికెంట్గా బై అనేది చేశారు. Proprietary index futures, stock futures ద్వారా బుల్లిష్గా ఉన్నారు. Client index futures, stock futures ద్వారా బుల్లిష్గా ఉన్నారు. డిఐఎస్ వచ్చేసరికి స్టాక్ ఫీచర్స్లో సేల్ అనేది చేశారు, స్టాక్స్ ద్వారా బుల్లిష్గా ఉన్నారు. మొత్తం మీద ఎఫ్ఐఎస్ నాలుగు వేల ఐదు వందల ఎనభై ఒక్క కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. డిఐఎస్ ఆరు వేల ఆరు వందల డెబ్బై ఐదు కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. ఈసారి ఎఫ్ఐఎస్ బై చేస్తూ మార్కెట్కి సపోర్ట్ చేస్తున్నారు, డిఐఎస్ కూడా బై చేస్తూ మార్కెట్కి అయితే సపోర్ట్ చేస్తున్నారు. ఇండియా విక్స్ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే one point one nine percent India VIX అనేది రైజ్ అయింది. కొద్దిగా ఇండియన్ మార్కెట్స్లో వోలటాలిటీ ఉందని చెప్పేసి ఇండియా విక్స్ చెప్తుంది. డాలర్ ఇండెక్స్ విషయానికి వచ్చేసరికి కొద్దిగా పుల్ బ్యాక్ అనేది తీసుకుంది, అగైన్ బుల్లిష్గా అయితే ట్రై చేస్తూ ఉంది. ఇక Dow Jones industrial average futures మొన్నటి రోజున అయితే మనకి ఇక్కడ సిగ్నిఫికెంట్గా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగింది. బట్ ఇంపార్టెంట్ సపోర్ట్ దగ్గరకు వచ్చింది కాబట్టి మళ్ళీ బయర్స్ అనేవాళ్ళు యాక్టివేట్ అయ్యారు. ఎనీహౌ ఈరోజు మనం చూస్తున్న సమయానికి ఒక ముప్పై పాయింట్లు అయితే పాజిటివ్గా ట్రేడ్ అవుతుంది. ఇక నిఫ్టీ ఫిఫ్టీ వచ్చేసరికి ప్రీవియస్గా ఇరవై ఐదు వేల మూడు వందల ముప్పై మూడు అనేది ఒక ఇంపార్టెంట్ సపోర్ట్ అనుకున్నాం కదా, ఆ లెవెల్ అనేది ఈసారి అగైన్ ఏంటంటే సపోర్ట్ లాగా ఉండే అవకాశం ఉంది. ఇరవై ఐదు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి ప్రస్తుతానికి యాభై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఏడు ఇమీడియట్గా ఉండే రెసిస్టెన్స్, యాభై ఏడు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది అనేది ఇమీడియట్గా ఉన్న సపోర్టు. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి ఎనభై రెండు వేల ఏడు వందల పద్దెనిమిది అనేది ఇంపార్టెంట్ సపోర్టు, ఎనభై మూడు వేల ఏడు వందల డెబ్బై మూడు అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్.
గిఫ్ట్ నిఫ్టీ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే మొన్నటి రోజునైతే గ్రీన్లోనే క్లోజ్ అయింది. బట్ అగైన్ ఈరోజు స్లైట్గా గ్యాప్ అప్ అయ్యి అక్కడ నుంచి కూడా కొద్దిగా కిందకు వెళ్ళింది. ఎనీహౌ మనం చూస్తున్న సమయానికి థర్టీ ఫైవ్ పాయింట్స్ నెగిటివ్గా ట్రేడ్ అవుతుంది. నంబర్ విషయానికి వచ్చేసరికి ఇరవై ఐదు వేల ఐదు వందల యాభై ఎనిమిది దగ్గర గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ అనేది ట్రేడ్ అవుతుంది. మన నిఫ్టీ ఫ్యూచర్ ఏమో ఇరవై ఐదు వేల ఐదు వందల తొంభై అనమాట రఫ్గా అక్కడ క్లోజ్ అయింది. సో దగ్గర దగ్గర ఒక ముప్పై రెండు పాయింట్ల దాకా నెగిటివ్గా కనిపిస్తుంది. Based on the GIFT Nifty మనం ఒక స్మాల్ గ్యాప్ డౌను లేదా ఒక ఫ్లాట్ ఓపెనింగ్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు. ఇక గోల్డ్లో కొద్దిగా సెల్ ఆఫ్ అనేది కూల్ అయిపోయింది. సో ప్రస్తుతానికి ఒక లక్ష ఇరవై మూడు వేల ఆరు వందల డెబ్బై ఏడు ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, ఒక లక్ష పద్దెనిమిది వేల నాలుగు వందల నలభై నాలుగు అనేది ఇంపార్టెంట్ సపోర్టు. సిల్వర్ విషయానికి వచ్చేసరికి ఒక లక్ష యాభై మూడు వేల మూడు వందల ఎనభై ఎనిమిది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, ఒక లక్ష నలభై మూడు వేలు అనేది ఇంపార్టెంట్ సపోర్టు. క్రూడ్ ఆయిల్ విషయానికి వచ్చేసరికి ఐదు వేల నాలుగు వందల పది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, ఐదు వేల మూడు వందలు అనేది ఇంపార్టెంట్ సపోర్టు. న్యాచురల్ గ్యాస్లో మూడు వందల యాభై తొమ్మిది ఇంపార్టెంట్ సపోర్టు, నాలుగు వందల ఎనిమిది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. ఇక తొంభై ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై ఆరు బిట్ కాయిన్లో మంచి సపోర్ట్ అనమాట. అక్కడి నుంచి కూడా బౌన్స్ అనేది జరిగింది. ప్రస్తుతానికి ఒక లక్ష ఎనిమిది వేల రెండు వందల ఇరవై నాలుగు అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ ఉండే అవకాశం ఉంది. ఇండివిజువల్ స్టాక్స్ చాలా న్యూస్లో ఉన్నాయి. ఆ యొక్క సమరీ అనేది నేను ఇక్కడ అప్డేట్ చేశాను. ఫర్ ఎగ్జాంపుల్ Bajaj Auto అనేది తీసుకున్నట్టయితే స్ట్రాంగ్ క్యూ టూ రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేసింది. నెట్ ప్రాఫిట్ కూడా స్ట్రాంగ్గా పెరిగింది. ఇది మనం పాజిటివ్గా అయితే కన్సిడర్ చేసుకోవచ్చు. ఇక Nykaa అంటే ఎఫ్ఎస్ఎన్ ఈ కామర్స్, ఇది వచ్చేసరికి ప్రాఫిట్ అనేది బాగా పెరిగింది, రెవెన్యూ కూడా పెరిగింది. ఇది పాజిటివ్గా మనం కన్సిడర్ చేసుకోవచ్చు. ఇక కళ్యాణ్ జ్యువెలర్స్ వచ్చేసరికి ప్రాఫిట్ అండ్ రెవెన్యూ రెండు కూడా పెరిగాయి అనమాట. ఇది కూడా మనం పాజిటివ్గా తీసుకోవచ్చు. ఎనీహౌ ఫ్రెండ్స్, ఇక్కడ దీనికి సంబంధించిన సమరీ అనేది నేను అప్డేట్ చేశాను. కావాలంటే వీడియో పాస్ చేసి మీ స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు, లేదా టెలిగ్రామ్లో అయితే ఈ యొక్క స్లైడ్ అనేది నేను షేర్ చేస్తాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక టెక్నికల్గా ఇండికేటర్స్ ఏం చెప్తున్నాయి అనేది పరిశీలన చేసినట్టయితే బ్యాంక్ నిఫ్టీలో డైలీలోనేమో బై అనేది అడ్వైస్ చేస్తుంది, లోవర్ టైం ఫ్రేమ్లో కూడా కొద్దిగా బై అనేది అడ్వైస్ చేస్తూ ఉన్నాయి. ఇక నిఫ్టీ ఫిఫ్టీ వచ్చేసరికి డైలీలో స్టిల్ సెల్ అనేది అడ్వైస్ చేస్తుంది, లోవర్ టైం ఫ్రేమ్లో కొద్దిగా న్యూట్రల్గా ఉంది. ఎనీహౌ బ్రాడర్గా మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఏడిఆర్స్లో మిక్స్డ్ సంకేతాలు, గ్లోబల్గా కొద్దిగా రికవరీ సంకేతాలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక గిఫ్ట్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి స్లైట్ గ్యాప్ డౌన్ లేదా ఫ్లాట్ ఓపెనింగ్ అనేది అడ్వైస్ చేస్తూ ఉంది. ఈ మొత్తం కాంటెక్స్ట్ అనేది మనం తీసుకున్నట్టయితే ప్రస్తుతానికి మార్కెట్ డౌన్ సైడ్ అయితే లిమిటెడ్గానే కనిపిస్తూ ఉన్నాయి. ఇంపార్టెంట్ సపోర్ట్ దగ్గర మనం బై అనేది తీసుకోవచ్చు, but still important resistance level దగ్గర అయితే మనం కొద్దిగా సెల్లింగ్ ఆపర్చునిటీ కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఎందుకంటే మొన్నటి రోజున కొద్దిగా రికవరీ అనేది కనిపించింది కాబట్టి ఆ సెంటిమెంట్ వల్ల ఇంపార్టెంట్ లెవెల్స్కి వచ్చినప్పుడు కొంత సెల్లింగ్ అనేది కంట్రోల్ అవుతుంది అనమాట. అగ్రెసివ్ సెల్లింగ్ అయితే చేయరు. So that is what the expectation. ఇది ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్న టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే కాంటెంట్ అనేది గమనించండి. నచ్చిందనుకోండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.